పోలీసులు సేవలు సంతృప్తికరంగా అందించినా అందించకపోయినా ప్రజలు తమ అభిప్రాయాలను తెలంగాణ పోలీస్ శాఖ విడుదల చేసిన QR కోడ్ ద్వారా తెలపాలని మంచిర్యాల జోన్ డీసీపీ ఎగ్గడి భాస్కర్ కోరారు.
నమస్కారం అందరికీ. తెలంగాణ రాష్ట్ర పోలీస్, తెలంగాణ గౌరవ Director General of Police Jitender I P S గారి ఆదేశం మేరకు తెలంగాణలోని అన్ని పోలీస్ స్టేషన్లలో సిటిజన్ ఫీడ్బ్యాక్ కోసం QR కోడ్ సంబంధించినవి పెట్టడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా పోలీస్ స్టేషన్ను సందర్శించే పిటిషనర్దారులు కానివ్వండి, ఇతరత్ర సహాయం కోసం పోలీస్ స్టేషన్కి వచ్చిన వాళ్ళు లేదా ఇతర పోలీస్ ఆఫీసులకు వచ్చిన వాళ్ళకు సత్వరము సేవలు చేస్తూ వాళ్ళ యొక్క సమస్యలను చట్ట పరిధిలో పరిష్కరించడం కోసము కృషి చేస్తుంటారు. ఈ సమయంలో ఏదైనా పిటిషన్దారులకు, ప్రజలకు ఇబ్బందులు కలిగినట్లయితే, లేకపోతే వాళ్లకు సంతృప్తికరంగా సేవలు అందినా సంతృప్తికరంగా సేవలు అందకపోయినా వాళ్ళ యొక్క రెస్పాన్స్ని ఆ QR కోడ్ స్కాన్ చేసి పంపించినట్లయితే సెంట్రల్ మానిటరింగ్ సెల్ ద్వారా, అంటే హైదరాబాద్లో ఉన్న సెంట్రల్ ఆఫీస్ వాళ్ళు మానిటరింగ్ చేస్తారు కాబట్టి మంచి చేసిన పోలీస్ అధికారులకు అభినందనలు ఉంటాయి. ఎవరైతే స వెంటనే స్పందించకుండా నిర్లక్ష్యం వహిస్తే వాళ్ళపైన చర్యలు కూడా ఉంటాయి. కాబట్టి ఇంకొక విషయము, ఈ QR కోడ్ రెస్పాన్స్ని ఇచ్చిన వాళ్ళ యొక్క వివరాలు ఎట్టి పరిస్థితుల్లో బయటికి చెప్పబడవు. వాళ్ళ యొక్క వివరాలు గోప్యత పాటించబడుతుంది. కాబట్టి ప్రజలందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకొని ప్రజల సే సేవల్లో పోలీసు ఉన్నారు, వారి యొక్క సేవల్ని మీరు సంతృప్తికర స్థాయిలో వినియోగించుకోవాలి. ఈ రెస్పాన్స్ సిస్టాన్ని వాడాలని కోరుతున్నాం. Thank you.